ఇక దైవ ప్రవక్త యొక్క నాలుగవ సున్నత్ అఖ్లాఖ్, ప్రవర్తన. మనిషి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో దాన్ని బట్టి మిగతావి ఆచరించబడతాయి. అంటే ఆ వ్యక్తికి విజయం ఇవ్వాలా, అపజయం కలిగించాలనేది ఆ మనిషి యొక్క ప్రవర్తన బట్టి ఉంటుంది. తను సుఖంగా ఉండాలా, తను దుఃఖంగా ఉండాలనేది కూడా ఆ మనిషి యొక్క ప్రవర్తన. అందుకే దైవ ప్రవక్త ఎంతో అనుకువగా, ఎంతో అఖ్లాఖ్, ఎంతో ప్రవర్తన బుద్ధిగా ఉండేవారు. ఆయన మాటలు, ఆయన చేతలు ఎంతో రహ్మత్ నిండి, ఎంతో ఉదారంగా ఉండేవి, ఎంతో దయ కలిగి ఉండేవి, ఎంతో కరుణతో ఉండేవి. అందుకే దైవం ఎవరైతే ఈ ప్రవర్తన అఖ్లాక్ని ఎంత నిబద్ధతగా ఉంటారో వారికి జన్నత్ ప్రసాదిస్తారన్నారు. మన ప్రవర్తన ద్వారా ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు వస్తాయి. మనం ఎంత అనుకువగా, ఎంత దయ, ఎంత మంచి ప్రవర్తన కలిగి ఉంటామో అంత సుఖంగా, అంత విజయాన్ని పొందుతాం. మన ప్రవర్తన ఎంత దారుణంగా ఉంటే అంతే దారుణమైన దుఃఖాలకు చేరువవుతాం. తద్వారా చివరికి మనం జహన్నం కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రవర్తన ఎంతో గొప్ప విషయం. మనం మన పెద్దలతో గౌరవప్రదంగా, చిన్నలతో ప్రేమపూర్వకంగా, మన తోటి వారితో ఎంతో సహనం, సోదరభావంగా ఉండాలి. పక్కింటి వాళ్ళతో, చుట్టుపక్కల సమాజంతో ఎంతో నిబద్ధతతో, ఎంతో ప్రవర్తనావళిగా ఆచరిస్తే మన జీవితం పరిపూర్ణమవుతుంది. ఇక దైవ ప్రవక్త ఆచరించిన ఐదవ సున్నత్ సదఖా. సదఖా మన జీవితాన్ని ఎంతో పరిపూర్ణం చేస్తుంది, మన పాపాలను క్షమిస్తుంది. అందుకే దైవ ప్రవక్త వారు ఎప్పుడు కూడా ఎవరైనా చేయి చేస్తే వారి చేయి నింపే వరకు ఊరుకునేవారే కాదు. అందుకే పెద్దలు అంటారు, ధనం పోతుంది కానీ దానం మిగులుతుంది అని. అందుకే మన జీవితంలో సదఖా ఆచరించినప్పుడు మనం సమాజంతో ఎంత సంబంధంతో ఉన్నాము, ఎంత పరిపూర్ణంగా ఉన్నాము, వారి కష్ట నష్టాలను ఎంత పంచుకుంటున్నాము, ఇవన్నీ మన జీవితానికి ఎంతో పరిపూర్ణత తీసుకొస్తుంది. తద్వారా దైవం మనల్ని ఎంతో మెచ్చుకుని మన జీవితంలో ఆశీర్వాదాన్ని ప్రసాదిస్తాడు, మన పాపాలను కూడా క్షమిస్తాడు. కాబట్టి సదఖా జీవితాన్ని ఎంతో పరిపూర్ణం చేసే గొప్ప ఆచారం. కాబట్టి దైవ ప్రవక్త ఆచరించిన ఈ గొప్ప సదఖా అనే సున్నతను మన జీవితంలో అవలోకనం చేసుకోవాలి. తద్వారా ఉన్నత స్థితిని పొందే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఇక ఆరవ సున్నత్ శాంతియుతమైన దువాలు. దువా ఎందుకు చేస్తారండి? మనం ఎంతో బలహీనులం, మనం ఏమీ లేదు అని ఎవడైతే నిర్ణయించుకుంటాడో వారు మాత్రమే దైవం దగ్గర అడుగుతారు. అదే దువా. ఇది దువా ఎంత గొప్ప సున్నత్ అంటే మన మనసుని నేరుగా దైవంతో కనెక్ట్ చేస్తారు, దైవంతో మాట్లాడుతున్నట్టు అనుభూతినిస్తుంది. అందుకే మన కష్టాలు నష్టాలు ఏదైనా ఉంటే దైవంతో చెప్పుకోవచ్చు. అందుకే దైవ ప్రవక్త ఏ కార్యం చేసినా, ఏ పని చేసినా వెంటనే దాని ముందు తర్వాత దువాతో చేసేవారు. దువా ధైర్యాన్ని తీసుకొస్తుంది, దైవం యొక్క గొప్ప ధైర్యాన్ని తీసుకొస్తుంది. అందుకే దువా చేసిన ఏ కార్యం కూడా దగా కాదు అంటారు. అందుకే మన జీవితంలో దువాని ఆచరించినప్పుడు మనకు ధైర్యం, స్థైర్యం వస్తాయి. తద్వారా మన ఆత్మవిశ్వాసం పెరిగి ఏ కార్యానైనా గొప్పగా ముగించే అవకాశాలు ఉంటాయి. ఇక దైవ ప్రవక్త యొక్క ఏడవ సున్నత్ నిద్ర.
నిద్ర ఎన్నో సమస్యలకు పరిష్కారం ఇస్తుంది. సరైన నిద్ర మనల్ని సతమతం కాకుండా చేస్తుంది, సమస్యలను తీర్చే విధంగా ఉంటుంది, మన ఆరోగ్యాన్ని ప్రసాదించే విధంగా ఉంటుంది. కాబట్టి మన పనులన్నీ కూడా త్వర త్వరగా చేసుకుని త్వరగా నిద్రపోతే మనం నెక్స్ట్ డే ఫ్రూట్ఫుల్గా, పవర్ఫుల్గా మార్చవచ్చు. కాబట్టి సరైన సమయానికి త్వరగా నిద్రపోయే విధంగా మన జీవితంలో నేర్చుకుంటే మనం జీవితం ఎంతో ఫలప్రదంగా మారుతుంది. ఈ విధంగా ఈ 7 సున్నతులను ఆచరిస్తే మన జీవితం ఎంతో శాంతియుతంగా, ప్రశాంతంగా ఉంటుంది. మన హృదయంలో ప్రశాంతత, మన జీవితంలో స్థిరత్వం, మన పనుల్లో బర్కత్ అంటే ఆశీర్వాదం ఇన్ని చేకూర్చుతాయి. కాబట్టి ఈ 7 సున్నతులను ఆచరించండి, ఇతరులకు షేర్ చేయండి. తద్వారా మనం కూడా ఒక గొప్ప కార్యానికి నాంది పలికినట్టు అవుతాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.